అయోధ్యలో బాలరాముడు కొలువు తీరి ఏడాది పూర్తి కావస్తోంది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున కోట్లాది భక్తుల కలలు నెరవేరుస్తూ అయోధ్యలో కొలువు తీరాడు. అసాధ్యం అనుకున్న రామాలయ నిర్మాణాన్ని చేపట్టి టెంటులో ఉన్న బాలరాముడిని గర్భగుడిలో ప్రవేశపెట్టారు భారత ప్రధాని నరేంద్ర మోదీ. అశేష భక్తుల కన్నుల పండువగా రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అది మొదలు ప్రపంచం నలుమూలల నుంచి అయోధ్యకు భక్తులు తరలివస్తున్నారు. ఇప్పుడు ఆ బాలరామయ్య ఏడాది కాలం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నాడు. ఈ క్రమంలో బాలరాముడిని దర్శించుకునేందుకు మరోసారి అయోధ్యకు పోటెత్తనున్నారు రామభక్తులు. ఈ క్రమంలో అప్పుడే అయోధ్యలో హోటల్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. కొత్త సంవత్సరం వేళ అయోధ్య నగరం పర్యాటకులతో కలకలలాడనుంది. నూతన ఏడాదిలోకి అడుగుపెట్టడం, అలాగే బాలరాముడు కొలువు తీరి సంవత్సరం పూర్తి కావస్తుండటంతో భారీగా భక్తులు తరలి రానున్నారు. దాంతో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే దర్శన వేళలు పెంచుతూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. భక్తులకు స్వాగతం పలికేందుకు అంతా సిద్ధంగా ఉంది. జనవరి పదిహేను వరకు హోటల్ గదులన్నీ ముందుగానే బుక్ అయ్యాయి అని స్థానిక హోటల్ యజమాని అంకిత్ మిశ్రా వెల్లడించారు. చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే గదుల లభ్యత ఉందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇదే అదనుగా కొందరు హోటళ్ల యజమానులు ఒక్కో రోజుకు పదివేల వరకు వసూలు చేస్తున్నట్లు వెల్లడించాయి. రాముడి ఆలయంతో పాటు ఇతర ప్రఖ్యాత స్థలాల వద్ద భారీగా భద్రతను ఏర్పాటు చేశామని అయోధ్య పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. అయోధ్య, వారణాసి ఆలయాలను దర్శించుకునే భక్తుల కారణంగా ఉత్తరప్రదేశ్కు పర్యాటకులు భారీగా తరలివస్తుంటారు. రామమందిర ప్రారంభం తర్వాత మొదటి ఆరు నెలల్లో యూపీకి పర్యాటకుల రాక గణనీయంగా పెరిగింది. ఒక్క జనవరిలోనే రికార్డు స్థాయిలో ఏడు కోట్ల మంది సందర్శించారు అని ఇటీవల యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది.